Hi all, today I'm so happy, ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్లో వన్ సిక్స్టీ ఫైవ్ ఫాలోవర్స్ వచ్చిన సందర్భంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నాకు టుడే the best అనిపించింది. సో నేను సెల్ఫీ స్టిక్ కొనుక్కున్నాను మీషోలో. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా రీజనబులే ఉంది. నాకు వచ్చేసి టూ ట్వంటీ పడింది అంతే. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను నేను సెల్ఫీ స్టిక్ తీసుకోవాలి, సెల్ఫీ స్టిక్ తీసుకోవాలి అని. ఫైనల్గా మా హస్బెండ్ నాకు తీసిచ్చారు. ఇక ముందు వీడియోస్ వస్తాయి. Please do follow for more videos. Follow చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు మీరు కూడా కొనుక్కున్నారంటే మీకు సెల్ఫీ స్టిక్స్ మీరు చూసేవాళ్ళు, వీడియో తీసేవాళ్ళు, వీడియో క్రియేటర్స్ తీసుకుంటారు కదా. నాకైతే అంత ఐడియా లేదు. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మైక్ తీసుకున్నా, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఏం తీసుకోలేదు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను. ముందు ముందు ఇలాగే తీసుకొని నాకు మంచి ఫాలోవర్స్ రావాలి. నాకు వీడియోస్ చేయాలంటే చాలా అంటే చాలా ఇష్టం. దానికి హస్బెండ్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు నాకు. I'm so happy. Thank you, thank you so much. Please follow చేయండి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే. Okay, thank you. Selfie sticks అయితే చా స్టిక్ అయితే చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. దానికి లైట్ కూడా ఉంది, మనకు సెట్టింగ్ కూడా ఉంది, సెల్ఫీ కూడా తీసుకోవచ్చు. వీడియోస్ చేయడానికి అయితే చాలా బాగుంది. Follow for more videos. Thank you, bye.